అందరికీ నమస్తే. ప్రియమైన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, రామంతాపూర్, బేగంపేట్ విద్యార్థిని విద్యార్థుల పేరెంట్స్ మిత్రులందరికీ హృదయపూర్వక వందనాలు. మిత్రులారా, ఈ మన యొక్క చిరకాల స్వప్నమైనటువంటి హాస్టల్ వసతి గృహము మన గిరిజన బాలబాలికలకు గత 2016 నుండి ఇప్పటి వరకు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులకు హాస్టల్ వసతులు లేని కారణంగా ఎన్నో కష్ట నష్టాలు, ఎన్నో ట్రాఫిక్ పరిస్థితులను దాటి మన పిల్లలు ఎంతో ఆవేదనకు గురై, అలాంటి కష్టాన్ని కూడా ఎదిరించి చదువుకుంటున్నటువంటి మన ఆణిముత్యాలు మన గిరిజన బిడ్డలు. ఆ బిడ్డల సంక్షేమం కొరకు, ఆ బిడ్డల చదువుల కొరకు, ఈనాటి బాలలే రేపటి పౌరులుగా ఈ దేశానికి సేవ చేయాలనే గొప్ప సదుద్దేశంతో 2016 నుండి ఇప్పటిదాకా ఆనాడు కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి, వారి యొక్క క్యాబినెట్లో ఉన్నటువంటి మినిస్టర్ గిరిజన శాఖ సత్యవతి రాఠోడ్ మేడం గారికి, అదేవిధంగా ఆనాడు ప్రిన్సిపల్ సెక్రటరీ మహేష్ దత్ ఎక్కా గారికి, అక్కడి నుంచి మొదలుకుంటే ఇక్కడ దాకా గౌరవనీయులు ఈనాటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి వరకు మన పోరాటం నిరంతరంగా కొనసాగింది. మిత్రులారా, ఈ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ పేరెంట్స్ మిత్రులందరూ కూడా ఎంతో ఆవేదనకు గురై ఈ పిల్లల పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్న అటువంటి పరిస్థితుల్లో మనం ఎన్నో పోరాటాలు చేసినాం. ఈ విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క సపోర్ట్తో మనం ఈ యొక్క అధికారుల మీద తెలంగాణ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వారు పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వారు చక్కటి జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో శాశ్వత హాస్టల్ భవనాలు ఏర్పాటు చేయాలని, ఈ పిల్లల జీవితాల్లో వెలుగులు నింపాలని గౌరవ హైకోర్టు ప్రభుత్వానికి సూచించింది. అక్కడ కూడా కొంత జాప్యం జరిగినప్పుడు మళ్ళీ నేను, మా సోదరుడు నాగేశ్వరరావు, TAC member, Government of India Nageswararao గారు ఇద్దరం కలిసి రాత్రి ట్రైన్ ఎక్కి న్యూఢిల్లీ దిగి అక్కడ రాత్రంతా ఆ స్టేషన్లో పడుకొని దోమలల్లో చాలా ఇబ్బందులు పడుకుంటూ ఎస్టీ కమిషన్కి చేరుకొని ఈ యొక్క గిరిజన పిల్లల యొక్క బాధల్ని అక్కడ మేము ఎస్టీ కమిషన్ న్యూఢిల్లీ వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా ఈ యొక్క పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని వెంటనే హాస్టల్ను ఏర్పాటు చేయాలని గౌరవ తెలంగాణ ప్రభుత్వానికి వారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అక్కడ కూడా జాప్యం జరిగింది. జాప్యం జరిగినప్పుడు మళ్ళీ నేను కంటెంప్ట్ కోర్టు ద్వారా గవర్నమెంట్ని ప్రశ్నించడం ద్వారా గవర్నమెంట్ దిగి వచ్చి GOMS number 53ను విడుదల చేస్తూ ఈ పిల్లలకు రామంతపూరు, బేగంపేట బాలికలకు ఒక హాస్టలు, రామంతపూరు, బేగంపేట బాలురకు ఇంకొక హాస్టల్గా వారు రెండు హాస్టల్ని డివైడ్ చేస్తూ వారికి ట్రాన్స్పోర్టు, వారికి భోజనాలు, వారికి పుస్తకాలు, వారికి ఈ యొక్క బట్టలు, డ్రెస్సు, షూజు అన్నీ కూడా ఏర్పాటు చేస్తామని ముందుకొచ్చి ఆనాటి యొక్క కష్ట ఫలితము ఈరోజు జరిగింది, జరుపుతూ వస్తున్నారు. మరియు ఈ కార్యక్రమంలో డిటిడిఓ గారు కూడా కోటాజీ గారు ఎంతో చొరవ తీసుకొని ఈ కార్యక్రమాల్ని ప్రభుత్వ ఆదేశాలకు అనుసారంగా వారు చకచకా చేపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈరోజు మన హాస్టల్ బిల్డింగ్ అయితే ఏంది, తర్వాత ఈనాడు మన పిల్లలకు మన బెడ్లు అయితే ఏంది, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఆదివారం 15వ తారీఖు నుంచి ఈ హాస్టల్ బిల్డింగ్ని ఓపెన్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఇంత చక్కటి ఈ యొక్క GOMS number 53ని విడుదల చేయించడానికి కృషి చేసినటువంటి ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు మన శరత్ కుమార్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సెక్రటరీ గారికి నేను చిన్న అపీల్ కూడా చేస్తూ ఉన్నా. సెక్రటరీ గారు, ఈ పిల్లలకు మీ ఎంతో ఆశతో మీరు మంచి సదుద్దేశంతో చేసినటువంటి ఈ రెండు హాస్టళ్లను మీరు ఇదే విధంగా కొనసాగించేటట్లుగా వారికి ట్రాన్స్పోర్ట్ కావచ్చు, వాళ్ళకు భోజనాలు కావచ్చు, వారి సిబ్బంది ఏదైతే మన వార్డెన్స్ కావచ్చు, వాచ్మెన్లు కావచ్చు, అన్ని విషయాలలో కూడా మీరు చాలా కేర్ఫుల్గా ఉండి ఆ పిల్లల భవిష్యత్తులో వెలుగులు నింపుతారని చెప్పేసి మీకు నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి నా మిత్రులు మన నందు నాయక్ గారు, వినోద్ గారు, మరి సురేందర్ గారు, మరి యాదగిరి గారు, అదేవిధంగా శివరామ్ గారు, అదేవిధంగా మిత్రుడు బుక్యా వెంకన్న గారు, అదేవిధంగా మిత్రుడు చందులాల్ గారు, అదేవిధంగా ఈ గోపాల్ గారు, ఇలా మా మిత్రులు చాలామంది ఈ కార్యక్రమంలో ముందుకొచ్చారు, ఈ పోరాటంలో ముందుకొచ్చారు. కనుక ఈ సందర్భంగా పేరెంట్స్ మిత్రులకు నేను తెలియజేసేది ఒకటే, మిత్రులారా, హాస్టల్ ఏర్పడంగానే సంబరం కాదు, ఇక్కడ పిల్లల భవిష్యత్తు ఎలా ఉందో కూడా దీని మీద మనం తుది చర్చలు చేసుకొని దీని మీద ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించగలిగే విధంగా మనం అందరూ నిలబడాలా, అట్లా మనం అందరం కలిసి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియపరుస్తూ, ఈ ఇంత చక్కటి జియో రావడానికి కారణమైనటువంటి అడిషనల్ డైరెక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు ఈ కార్యక్రమంలో చాలా మంచిగా ముందుకు వచ్చి వారు అన్నీ కూడా తెలియని విషయాలను కూడా క్రోడీకరించి ఈ పిల్లలకు భవిష్యత్తులో మంచి జరగాలనే ఉద్దేశంతో వారు ఈ జియోను డ్రాఫ్టింగ్ చేసినప్పుడు కూడా మాతో అన్ని సలహాలు సూచనలు తీసుకొని రాశారు వారు. అలాంటి చక్కటి అధికారులు ఉన్నప్పుడు కోటాజీ గారు అయితే ఏంది, సర్వేశ్వర రెడ్డి గారు అయితే ఏంది, మన ప్రిన్సిపల్ సెక్రటరీ శరత్ గారు అయితే ఏంది, ఇలా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ యంత్రాంగం అంతా కూడా చక్కగా పనిచేసింది. అందుగురించి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. త్వరలో అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఈ హాస్టల్ ఓపెనింగ్కి, ఈ రెండు హాస్టల్ ఓపెనింగ్కి ముఖ్యమంత్రి గారిని త్వరలో కలవబోతున్నాం. వారు కూడా మాకు సమయం ఇచ్చి ఇలాంటి పిల్లల జీవితాల్లో ఓ మంచి వెలుగులు నింపాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ హాస్టల్ విషయంలో గౌరవ పంచాయతీరాజ్ శాఖ మా ఆదివాసీ బిడ్డ, గిరిజన బిడ్డ సీతక్క గారిని కలవడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారు కూడా ఈ హాస్టల్ ఓపెనింగ్కి ఎప్పుడు మీరు పిలిస్తే అప్పుడు వస్తామని వారు హామీ ఇచ్చినందుకు సీతక్క గారికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్తే. నేను మీ వెంకన్న. నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా 15వ తారీఖు నాడు మీ పిల్లల్ని తీసుకొని రండి. ఇప్పటికే చాలా జాప్యం అయిపోయింది. ఇక్కడ హాస్టల్ అన్నీ కూడా ఓకే అయిపోయినాయి కనుక మీరు రావాల్సిందిగా మీరు మరొకసారి మీ అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. నమస్తే.